Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో నెల్లూరు చేపల పులుసు అండి. అసలు సిసలైన నెల్లూరు చేపల పులుసు ఏంటో మీకు చూపిస్తాను నేను. పాత రోజుల్లో పెద్దవాళ్ళు ఈ విధంగానే అన్నీ కలిపి పెట్టి చేసేవాళ్ళు అనమాట. చాలా టేస్ట్గా ఉండేది ఈ చేపల పులుసు అయితే. దీనికి కావాల్సిన పదార్థాలు టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నమాట, మామిడికాయ, చింతపండు. చింతపండు అయితే ఒక రెండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానపెట్టుకోవాలన్నమాట. నేనైతే గండి చేప తీసుకున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట గండి అయితే. మనకి కండ కూడా బాగుంటుంది ఈ చేపలకైతే. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ అయితే సాల్ట్ అయితే యాడ్ చేశాను, పసుపు, కారం. కారం మీ స్పైసీని బట్టి వేసుకోండి. దీంట్లో పులుపు ఎక్కువ పడుతుంది కాబట్టి మనకి కారం అనేది ఎక్కువగానే పడుతుంది అనమాట. ఎందుకంటే చింతపండు వేస్తున్నాము, ప్లస్ మామిడికాయ కూడా వేస్తున్నాం కదా, అందుకనేసి మనకి కారం అనేది ఎక్కువగా పడుతుంది. ఫస్ట్ అయితే దీన్ని మ్యాగ్నేట్ చేసుకుందాము. మంచిగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కనైతే పెట్టేసుకుందాము. మనకి చేపకి ముక్కకి కారము ఉప్పు అనేది మంచిగా పడుతుందన్నమాట. చిన్నగా ఎందుకు కలుపుతున్నా అంటే ముళ్ళు ఉంటాయండి, చేతికి గుచ్చుకుంటాయి కదా, అందుకనేసి చిన్నగా తిప్పుతున్నాను అనమాట. జాగ్రత్తగా తిప్పుకోండి కలుపుకునేటప్పుడు. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులోకి మనము సన్నగా చాప్ చేసుకున్నాం కదండి ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి నేను ఒక రెండు చిన్న సైజు ఆనియన్స్ అయితే సన్నగా పొడవుగా చాప్ చేసుకున్నాను అనమాట. టమోటాలు టమోటాలు ఒక మూడు వేసానండి. మంచిగా స్ప్రెడ్ చేద్దాము అంతా. తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా చాలా బాగుంటుందండి. ఈ సన్న మిరపకాయల కన్నా బజ్జి మిరపకాయలు ఉంటాయి కదా, కొంచెం కారంగా తక్కువ ఉంటాయి కదా, అవి వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. సగం టమోటా మిగిలిపోయింది, దాన్ని కూడా పిసికేసుకొని వేసేస్తున్నాను. ఆ ఆ పచ్చిమిర్చి అయితే ఇంకా బాగుంటుందన్నమాట. అసలు పుల్లగా కారంగా ఉంటుందన్నమాట. తర్వాత కరివేపాకు, ఇది చిన్న కరివేపాకు అండి, పెద్ద కరివేపాకు అయితే చుంచి వేసుకోండి. తర్వాత పల్లీలు అయితే పల్లీల ఆయిల్ అయితే వేస్తున్నానండి. చాలా బాగుంటుంది అనమాట పల్లీల ఆయిల్ అయితే చేపల పులుసుకి.
ఒకసారి తిప్పేసుకుందాము మొత్తము. ఇలాగా కలిపి పెట్టే పద్ధతిలో చేసుకున్నామనుకో చేపల పులుసు మంచిగా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. పాత పద్ధ పాత పద్ధతిలో చేస్తున్నాను. ఓల్డెన్ డేస్లో ఈ విధంగానే చేసుకునే వాళ్ళు అనమాట. మా అమ్మ కూడా ఇలా ఈ విధంగానే చేస్తుంది చేపల పులుసు అనేది. మా అమ్మమ్మ కూడా ఈ విధంగానే చేసేది అనమాట. తర్వాత చింతపండు పులుసు మొత్తం తీసేస్తున్నానండి. చింతపండు పులుసు ఎక్కువగానే పడుతుంది చేపల పులుసుకి. ఎప్పుడైనా ముక్క పులుసుతో ఉడికితేనే టేస్ట్ అనమాట, మనకి నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇంకా గుజ్జు అయితే ఉందండి, ఇంకొంచెం వాటర్ వేసేసి రసం అయితే తీసేసుకుందాము. వేస్ట్గా అయితే పడేయకండి. చిన్నగా గంట తీసుకొని ఈ విధంగా కదుపుకుందాము ఒకసారి. ఒకసారి చేప ఉడుకు పట్టాక మనకి గంట పెట్టడానికి ఉండదండి, అందుకనే ఫస్ట్గానే కొంచెం తిప్పేసుకుందాము గంటతోటి. చేప త్వరగా ఉడికిపోతుందండి కాబట్టి ఎక్కువసేపు టైం కూడా పట్టదనమాట మనకి. ఈ విధంగా చేసుకుంటే చాలా ఈజీగా త్వరగా కూడా చేసుకోవచ్చు ఈ చేపల పులుసు. తర్వాత ఇందులోకి మామిడికాయ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. చాలా పుల్లగా ఉంది మామిడికాయ, అందుకని టెంక అయితే వేయట్లేదు. కొంచెం పులుపు తక్కువ ఉంటే టెంక కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది చేపల పులుసులో అయితే. ఈ విధంగా కదుపుకున్నాక స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో చేపల పులుసు మంచిగా కుక్ చేసుకుందాం మనమైతే. చూడండి పలసగా ఉంది కదా, ఇది అంతా మంచిగా చిక్కగా రావాలన్నమాట. పులుసు అనేది మనకి సిమ్లో పెట్టుకుంటేనే మనకు ఆ విధంగా వస్తుంది. ఈ లోపల మనము చేపల పులుసుకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మసాలా అంటూ ఏం లేదండి, పొడి అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక చిన్న బాండిల్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు అన్నమాట వేసుకుని దోరగా వేయించుకుందాము. మెంతులు మంచిగా వేగితే చేదులు రావండి, మంచిగా వేగకపోతే చేదు వస్తుంది. మెంతులు అనేవి మంచిగా వేగాలన్నమాట. మనకి మంచి అరోమా రిలీజ్ అవుతుంది మంచి మెంతులు వేగంగానే. ఈ విధంగా మంచిగా వేయించేసుకొని దీన్ని చల్లారాక మిక్సీ చేసేసుకుందాము, పొడి చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం వేయించుకున్న దినుసులన్నీ వేసుకొని పౌడర్ అయితే చేసుకుందాము. పౌడర్ అయ్యాక దీంట్లోకి ఆరేడు ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకుందాము. చూడండి ఇంత వచ్చింది క్వాంటిటీ అయితే, ఈ మొత్తం పడుతుంది అనమాట మనకి చేపల పులుసులోకి.
చూడండి, ఉడుకుపట్టింది చేపల కూర అయితే. హై ఫ్లేమ్లో ఒకసారి తిప్పుకుందాము. గిన్నె పట్టుకొని తిప్పుకుందాం ఒకసారి, గంట అయితే పెట్టకండి. ఇది కూర సట్టులో చేస్తే ఇంకా బాగుంటుందండి. మట్టి కుండల్లో చేసేవాళ్ళు అనమాట పాత రోజుల్లో. అప్పుడు కుండ తిప్పుకోవడానికి చాలా ఈజీగా ఉండేదన్నమాట. మూత పెట్టేసి సిమ్లో అయితే ఒక పదిహేను నిమిషాలు ఉడకనిద్దాము. చూడండి, బాగా మంచిగా ఉడికిపోతా ఉంది. ఇంకొకసారి తిప్పుకుందాం మనము చేపల కూర అనేది. పులుసు అయితే మంచిగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదా పౌడరు, అదైతే వేసుకుందాము, మసాలా పౌడరు. అసలు ఆ మసాలా పౌడర్ వేయంగానే మంచి అరోమాస్ అయితే రిలీజ్ అవుతాయి చేపల పులుసులోంచి. మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది వండుకున్న రోజు కన్నా మరుసటి రోజు తింటే చాలా బాగుంటుంది అనమాట. అసలు రాగి సంగటిలోకి, వేడి వేడి అన్నంలోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మా నెల్లూరు సైడ్ అయితే దోశల్లో తింటారండి చేపల పులుసు, చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ డే అయితే మీరు ఎవరైనా ట్రై చేస్తున్నారా దోశల్లోకి చేపల పులుసు? చాలా బాగుంటుంది. దీన్ని ఒక టూ మినిట్స్ సిమ్లో మగ్గనిచ్చేసి స్టవ్ అయితే కట్ చేసుకుందాము. ఇంకా చేపల పులుసు అయితే రెడీ అయిపోయినట్లే మనకి. ఇంకా చూడండి, పులుసు కూడా మంచిగా చిక్కబడిపోయింది మనకి. చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది అనమాట. చూడండి, ఈ విధంగా చిక్కబడిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా మనము దీన్ని వేడి వేడి రైస్లో కానీ, రాగి సంగటిలో కానీ, దేని జొన్న రొట్టెల్లో కానీ కూడా చాలా బాగుంటుంది. ఫైనల్లీ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి కొత్తిమీర, లేకుంటే స్కిప్ చేయొచ్చు అనమాట. ఇంతేనండి, యమ్మీ యమ్మీ నెల్లూరు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ఒక చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.